మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో రవితేజ లాంటి నటుడు మరొకరు లేరు అనేలా తనదైన రీతిలో మంచి గుర్తింపును సంపాదించుకున్న నటుడు రవితేజ. ఈయన సోలోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ సమయంలో మాస్ మహారాజాగా గుర్తింపు సంపాదించడమే కాకుండా ప్రేక్షకుల్లో విశేషమైన ఆదరణను కూడా సంపాదించుకున్నాడు. అయితే ప్రస్తుతం రవితేజ మిస్టర్ బచ్చన్ అనే సినిమాకు సంబంధించిన పనుల్లో చాలా బిజీగా ఉన్నాడు. అయినప్పటికీ ఈ సినిమాలో రవితేజ ఇంతకు ముందు చేసిన కొన్ని సినిమాల్లోని కామెడీ బిట్స్ ని వాడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే రవితేజ చేసిన ప్రతి సినిమాలో కామెడీ వేరే లెవెల్లో ఉంటుందనే విషయానికి మనందరికీ తెలిసిందే. ఇక వాటన్నింటిని వాడుకుంటూ కామెడీని రిక్రియేట్ చేయాలని దర్శకుడు Harish Shankar భావిస్తున్నాడట. ఇక అందులో భాగంగానే ఈ సినిమాకు సంబంధించిన కామెడీ సీన్స్ ని కూడా రీక్రియేట్ చేసి రాసుకొని వాటిని షూట్ కూడా చేసినట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఇక మొత్తానికైతే రవితేజ మిస్టర్ బచ్చన్ సినిమాతో ఒక భారీ సక్సెస్ ను కొట్టబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఈ సినిమా సూపర్ సక్సెస్ అయితే రవితేజ మార్కెట్ అనేది భారీగా పెరుగుతుంది. అలాగే Harish Shankar మార్కెట్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇక Harish Shankar పవన్ కళ్యాణ్ తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ ను కూడా తొందరలోనే ప్రేక్షకుల ముందు ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాతో హరీష్ ఒక భారీ సక్సెస్ ను తన ఖాతాలో వేసుకొని పవన్ కళ్యాణ్ తో ఆయన ఇంతకు ముందు చేసిన గబ్బర్ సింగ్ మేనియాను మరోసారి రిపీట్ చేయాలని చూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.